సో మా బర్రె బర్రె పేరు లక్ష్మి. సో మా లక్ష్మి అనమాట. లక్ష్మితోటి మా బంగారయ్య నైట్ ఆడుతున్నాడు, డిన్నర్ చేసిండు. సో అందుకని కాసేపు అట్లా బయట తిప్పుదామని తీసుకొచ్చిన. సో మా లక్ష్మితోటి ఆడుతున్నాడు. లక్ష్మికి మెడలో గంట కట్టినాము. సో మమ్మీ గంట బాగుంది అనేసి కొడుతున్నాడు. ఎట్లుంది బిడ్డ గంట?
సూపర్.
మన బర్రె పేరు ఏం పేరు? బర్రె పేరు ఏం పేరు?
బడపేడ బడబేడు
లక్ష్మి.
లక్ష్మి లక్ష్మి
లక్ష్మి లక్ష్మి
లక్ష్మి.
లక్ష్మి. ఎట్లుంది మన లక్ష్మి?
సూపర్ ఉన్నది.
ఓకే బాయ్ చెప్పు. Good లక్ష్మికి చెప్పు గుడ్ నైట్ బాయ్ చెప్పు.
Good night. Good night, bye friends.